యావత్ రామగుండం ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆ మహామహుడు పరమేశ్వరుడు శివుడైన ఆశీర్వాదంతో మీ అందరి కుటుంబాల్లో సుఖ సంతోషాలు వెదజిల్లాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తా ఉన్నా. ఈరోజు జనగామ గ్రామంలో చరిత్రాత్మకమైన కొన్ని వేల సంవత్సరాల క్రితం కట్టినటువంటి త్రిలింగేశ్వర ఆలయంలో పొద్దున 4 గంటల నుంచి మరి అనేక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. వేలాది మంది ఈరోజు దీంట్లో భాగస్వాములై ఆ దేవదేవుని దర్శించుకుంటూ ఈ ఊరు బాగుండాలి, ఈ ప్రాంతం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని చెప్పి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ దేవుడిపై నమ్మకం ఉంది, మన ప్రాంతానికి పూర్వవైభవం తీసుకొస్తారని నన్ను ఆశీర్వదించి బలంగా పెద్ద మెజారిటీ గెలిపిస్తున్నందుకు గాను ఆ దేవుని కోరుతా ఉన్నా. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ఒక శక్తిని ఇవ్వాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలని కోరుతా ఉన్నా. రామగుండంలో అనేక ప్రాంతాల్లో గుళ్ళల్లో ఇలా మహాశివరాత్రి ఉత్సవాలు 18 9 కాలేజీ మొదలు పెట్టుకుంటే ప్రతి వాడలో, ప్రతి పల్లెలో, ప్రతి ఇంట్లో ఘనంగా జరుపుకుంటున్నారు. ఈరోజు ఖచ్చితంగా ఆ మహామహుడి మరి ఆశీర్వాదం ఈ ప్రాంతం, దేశ ప్రజల మీద ఉంటుందని భావిస్తున్నాను.
జగదారిణే నమః. గంధం పసుపు కుంకుమ పెట్టండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీయం ఈశ్వరే ఫలాపుష్పాయ స్ఫుటానో మించంద్వగుం వసః. త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
పేదలు ఉంటున్నారా?
సీతారామచంద్ర స్వామి, రాజరాజేశ్వర స్వామికి శంభో శంకర.
నైవేద్యం పెట్టండి. ప్రోక్షాభిషిచ్చ యథాభాగం సంతస్కార కొబ్బరి ముక్కల.